రైట్, ఇంకొక వార్త చూడొచ్చు మనం. ఇద్దరు అబ్బాయిలకు పెళ్లి అట. ఇద్దరు అబ్బాయిలకు పెళ్లి. నిన్న సోషల్ మీడియాలో ట్రెండ్ మొత్తం ట్రోల్ ట్రోల్ అయింది. ఇగో ఇద్దరు కూడా ఆకులతోటి పెళ్లి చేయించారు. విద్యార్థులకు పెళ్లి జరిపిస్తున్న సీనియర్స్. ఎక్కడ జరిగింది మరి ఇది? ఇద్దరు అబ్బాయిలకు పెళ్లి ఎవరు చేసిర్రు? ఎందుకు చేయాల్సి వచ్చింది? అసలు ఇద్దరు అబ్బాయిలు పెళ్లి చేసుకుంటారా? నిజంగా జరిగిందా ఏంది? ఇది ఒక సంచలనం, సోషల్ మీడియాలో ట్రోల్ అయింది నిన్న. దానికి సంబంధించినటువంటి వార్త ఒకసారి చూద్దాం. నాచుపల్లి జేఎన్టీలో ర్యాగింగ్ కలకలం. ర్యాగింగ్ పేరిట ఇద్దరు అబ్బాయిలకు దగ్గరుండి సీనియర్లు పెళ్లి చేసిర్రు. సీనియర్లు అంటే ఆ పెళ్లి ఎట్లా చేస్తారో చూపెట్టాలి, ఇది ర్యాగింగ్లో భాగం అని చెప్పి చేయించారట. సోషల్ మీడియాలో వీడియోలు వైరల్, ఆగ్రహం వ్యక్తం చేస్తున్న విద్యార్థుల పేరెంట్స్ అంటూ మనం వార్త చూడొచ్చు. కాలేజీలో ర్యాగింగ్ వెర్రితలలు వేస్తుంది. జగిత్యాల జిల్లా నాచుపల్లి శివారులోని జేఎన్టీయూ కళాశాలలో ఇద్దరు బీటెక్ ఫస్ట్ ఇయర్ విద్యార్థులకు పెళ్లి చేసిన సీనియర్లు ఆపై వీడియోలను సోషల్ మీడియాలో పెట్టడం సంచలనంగా మారింది. 4 రోజుల క్రితం ఈ ఘటన చోటు చేసుకోగా తాజాగా వీడియోలు వైరల్ అయ్యాయి. బీటెక్ మొదటి సంవత్సరం చదువుతున్న ఇద్దరు అబ్బాయిలకు సీనియర్లు పెళ్లి చేసినట్లు వివాహ తంతు నిర్వహించారు. ఈ ర్యాగింగ్ తీరును అక్కడే ఉన్న మరికొందరు విద్యార్థులు వీడియోలు తీశారు. ఈ ఘటనతో అసలు జేఎన్టీయూ కళాశాల క్యాంపస్లో ఏం జరుగుతుందన్న ప్రశ్నలు తెరపైకి వస్తున్నాయి. కాలేజీలో బాధ్యుల పర్యవేక్షణ లోపం ఉన్నట్లుగా ఈ ఘటనతో స్పష్టం అవుతోంది. అందులో అసలు యాంటీ ర్యాగింగ్ కమిటీ ఉన్నదా? ఉంటే ర్యాగింగ్ నిరోధానికి చర్యలు ఎందుకు తీసుకోవడం లేదని విద్యార్థులు, తల్లిదండ్రులు ప్రశ్నిస్తున్నారు. ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా చర్యలు చేపట్టాలని డిమాండ్ చేస్తున్నారు. అయితే ఇదంతా సరదా కోసం చేసింది మాత్రమేనని, ఫస్ట్ ఇయర్ వాళ్ళతో హెల్తీ కమ్యూనికేషన్ ఇంటరాక్షన్లో భాగంగా చేసింది తప్ప ఎక్కడ వేధింపులకు గురి చేయలేదని మరికొందరు సీనియర్లు చెప్పుకొచ్చారట. సరదా కోసం చేసిన వాళ్ళు ర్యాగింగ్ జరగలేదని ప్రిన్సిపల్, ర్యాగింగ్ వివాదానికి విద్యార్థులు చెక్ పెట్టిరట. అదంతా సరదా కోసం చేసింది మాత్రమేనని స్పష్టం చేసిరట. సరదా అయినా, జోక్ అయినా, సీరియస్ అయినా ర్యాగింగ్ ర్యాగింగ్ కదా అది. రైట్. మరి ఇక్కడ విచారణ జరుపుతున్న వైస్ ప్రిన్సిపల్ శ్రీనివాస్ అట. అంటే ఈ జేఎన్టీలో నిజంగా జరిగిందా జరగలేదా, సోషల్ మీడియాలో వచ్చిందా అంటే సీనియర్లు జూనియర్లు కాలేజీ ఇజ్జత్ పోకుండా యాజమాన్యం సీనియర్లను జూనియర్లు కూర్చోబెట్టి ర్యాగింగ్ జరగలేదు, సరదా కోసం చేసినాం, అది యాక్టింగ్ చేసినాం, ఇంటరాక్షన్ కోసం. ఫైనల్ ఇయర్ విద్యార్థులు ఈ జూనియర్లను పరిచయం చేసుకునే కార్యక్రమంలో ఇంటరాక్షన్ కోసం అట్లా ఫన్నీ కోసం చేసినాం అనేది చెప్పి చేతులు దులుపుకున్నారు. రైట్.